దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
రోజు మన వర్తమానం ఏంటంటే మహోన్నతుడు అనే నామం మీద మనము వర్తమానం బోధించుకోబోతుండగా ప్రతి ఒక్కరము కూడా అత్యాసక్తితో, ఎందుకంటే వాక్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది. వాక్యము ద్వారాగానే మన జీవితాలు కట్టబడతాయి. వాక్యము అనగా దేవుడు. ఆ దేవాది దేవుని యొక్క వాక్యము మనలో ఉంటే అది మనం ఏం చేస్తాం? ఫలిస్తాం. అది ఒక విత్తనం. అది ఉచ్చరించినప్పుడు, అది దాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఆ నీటి ఊటల వలె మన జీవితాన్ని ఒక పచ్చిక గల చోట్ల ఎట్లయితే గడ్డి నీటి కాలంలో ఉన్నటువంటి ఎవరన్నా నాటబడినటువంటి చెట్టు ఎట్లా పచ్చగా ఉంటుందో అలాగా ఈ యొక్క మహోన్నతుని యొక్క చాటున నివసించి వారందరూ కూడా అలా ఉంటారని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే ఈ వర్తమానము వినేటప్పుడు జాగ్రత్తగా ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే చెవి యొగ్గి జాగ్రత్తగా పరిశీలన చేస్తూ వింటూ దాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు క్రొవ్వు మెదడు దొరికినంత ఆనందంగా మనకు దొరుకుతుందంట. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యం అనేది అంత బలంగా మన జీవితంలో పనిచేయడమే కాదు, అది ఫలిస్తుందంట. ఫలిస్తుంది. విత్తనము భూములు వేసినప్పుడు అది ఏం చేస్తుంది? చనిపోయి ఏదో ఒక రోజు అది మొలకెత్తి ఫలిస్తుంది. అనేక విత్తనములుగా అది వస్తుంది అనమాట. ఈ మహోన్నతిని యొక్క దేవుని యొక్క మాటలను మనము జాగ్రత్తగా ప్రతి ఒక్కరు వినడానికి ప్రయత్నం చేద్దాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం, మహోన్నతుడు జనములకు వారి స్వాస్థ్యములను విభాగించినప్పుడు, నరజాతులను ప్రత్యేకించినప్పుడు ఇశ్రాయేలు లెక్కన బట్టి
నరజాతులను ప్రత్యేకించినప్పుడు ఇశ్రాయేలీయుల యొక్క లెక్కను బట్టి ప్రజలకు సరిహద్దులను నియమించెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇశ్రాయేలు లెక్కను బట్టి ప్రజలందరికీ సరిహద్దులు నిర్మించిన తర్వాత ఇక్కడ చూస్తే ముప్పై మూడు ఇదే ఒకటో వచనం చూస్తే, ఆకాశమా చెవియొగ్గుము, చెవియొగ్గుము, నేను మాటలాడుతును.
ప్రజలకు సరిహద్దులను నియమించెను.
ఆకాశమా చెవియొగ్గుము, నేను మాట్లాడుతున్నాను. మహోన్నతుడైనటువంటి దేవాది దేవుడు నేను మాట్లాడుతున్నాను. ఆకాశమా చెవియొగ్గుము, భూమి మండలమా నా నోటి మాటలు వినుము.
నా నోటి మాట విను.
భూమండలమా నా నోటి మాటలను నువ్వు విను. నా ప్రజలకు నేను ఆజ్ఞ ఇస్తున్నా, ఇశ్రాయేలు ప్రజలకు నేను ఆజ్ఞ ఇస్తున్నా.
యెహోవా చూడండి అక్కడ నరజాతులను ప్రత్యేకించినప్పుడు ఇశ్రాయేలు లెక్కను బట్టి ప్రజలకు సరిహద్దులను నియమించి ఉన్నాను, నియమించెదను.
సరిహద్దులను నియమించెను.
రెండవ వచనంలో నా ఉపదేశము వానవలే కురియును.
వానవలె కురియును, నా వాక్యము మంచు వలెను, లేత గడ్డి మీద పడి చినుకుల వలెను, పచ్చక పచ్చిక మీద కురియు వర్షము వలెను ఉండును.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఆమేన్, హల్లెలూయా. ఎలా ఉంటుందంట?
హల్లెలూయా.
ప్రతిదీ పచ్చగా పచ్చగా, అది మంచు మీద పడింది ఎట్లా మెరుస్తుందంటే అది ఎంత అందంగా ఉంటుందంటే, ఎంత పచ్చగా, పొద్దునే చూడండి ఎంత పచ్చగా, ఎంత అందంగా, ఎంత మనకు అది ఒక మనకు ఆనందం అనిపిస్తుంది, గొప్ప వింతగా అనిపిస్తుంది అనమాట. అంత వింతగా కనబడుతుంది. నా ఉపదేశము వానవలే కురియును. నా ఉపదేశం ఎలా ఉంటుందంట?
వానవలె
వానవలే కురియును, నా వాక్యము మంచి వలె నుండును. నా వాక్యము మంచి వలె నుండును, లేత గడ్డి మీద పడు చినుకులు వలెనున్నాయి. అలాగే ఇంకా చూస్తే పచ్చిక మీద కురియు వర్షం వలె నుండెను. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నేను యెహోవా నామమును ప్రకటించెదను. ఇప్పుడు నేను ఏ నామాన్ని ప్రకటిస్తున్నాను? యెహోవా నామం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క మహోన్నతుని యొక్క నామము, ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు నామము. ఆ నామాన్ని నేను ప్రకటిస్తున్నాను. నేను భయపడను, దిగులు చెందను, చింతించను, దేనికి వెరవను. నా దేవుడు నాతో ఉన్నాడు కనుక నేను ఆయన నామాన్ని ప్రకటిస్తున్నాను కనుక, ఆయన గొర్రెలకు కాపరిగా ఉన్నాను కనుక దేనికి నేను భయపడను, భయపడను. అదే నా స్వాస్థ్యము, అదే నా యొక్క ఆస్తి, అంతస్తు, అంత సమస్తమై ఉన్నది. ఇది వచ్చిండండి మూడు మూడు వచ్చేది, నేను యెహోవా నామమున ప్రకటించెదను, మన దేవుని మహోన్నత మహాత్మ్యమును కొని ఆడేదను.
యెహోవా నామమును ప్రకటించెదను, మన దేవుని మహాత్మ్యమును మహాత్మ్యమును కొనియాడెదను.
కొని ఆడాలి బిడ్డ, కొన్ని ఆడాల. ఉత్సాహ గానాలతో దేవుణ్ణి కొనియాడతాను. ఈ శ్రమలో నువ్వేం చేయాలి? దేవుణ్ణి స్తుతించండి, స్తుతించండి, ఆరాధించండి, ఘనపరచండి, మహిమపరచండి. ఆయన ఒక మహాశక్తి నీ మీద కమ్ముకునే వరకు కూడా, ఆయన నువ్వేదైతే నువ్వు అడుగుతున్నావో అది నీకు దొరికే వరకు ఆ మహోన్నతిని నువ్వేం చేయాలి? స్తుతించాలా, స్తుతించాలా. ఆయన నాలుగవ వచనం చూస్తే, ఆయన ఆశ్రయదుర్గమా, నా ఆశ్రయదుర్గమైన ఆయన ఆశ్రయదుర్గమా.
ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు.
ఆమేన్.
ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు దేవుడు ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు.
ఆయన నిర్దోషైన నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. అంటే ఆయన నీతిపరుడు, ఆయన నమ్ముకోదగిన దేవుడు. నీకు ఇంతకన్నా ఎవరు చెప్పాలండి? ఏమని చెప్పాలి? నమ్మదగిన దేవుడు, నమ్ముకోవన నమ్ముకోదగినటువంటి దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. అంటే నీలో నాలో యథార్థవంతు ఉండదు, ఏ నీతి ఉండదు, ఏ మంచితనం ఉండదు. అందుకనే రాజులు నమ్ముడు కంటే,
మనుషులు
మనుషులు నమ్ముడు కంటే ఏంటి యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలు, ఎంతో మనోహరం కూడా, మనోహరము.
ఆశ్రయించు.
అది నీకు జీవ కిరీటమే కాదు, మహాన్నతిని ఆ చాటున నివసించే ప్రతి ఒక్కరు కూడా, ఆ నివాసంలో నివసించే ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు చెడిపోవడం పాడైపోవడం ఉండదండి. ఆయన నిత్యము వాళ్ళు జ్యోతి వలె ప్రకాశిస్తుంటారు, వాళ్ళు జ్యోతులై ఉంటారు, ఆకాశమండలంలో జ్యోతులై ఉంటారు. ఆయన సువార్త ప్రకటిస్తూ ఆయన పాదములు ఎప్పుడు కూడా సుందరముల వలె ఉంటాయి. వారి పాదములన్నీ కూడా ఆకాశ మండలంలో వారి యొక్క నివాసములు కలిగి ఉంటాయి. చూడండి, యోబు గ్రంథంలో రెండవ అధ్యాయం ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనం, దేవుడు ఆకాశమంత మహోన్నతుడు. దేవుడు అంటే ఎవరంటండి? ఆకాశమంత మహోన్నతుడంట. ఇరవై రెండు పన్నెండు, యోబు ఇరవై రెండు పన్నెండు, నక్షత్రములు ఔన్నత్వమును చూడుము, అవి ఎంత పైగానున్నావో, ఎంత పైగాను.
దేవుడు దేవు ఎంత పైగానున్నవో.
చదవండి వచ్చిన పూర్తిగా.
దేవుడు ఆకాశమంత మహోన్నతుడు కాడా?
దేవుడు ఆకాశమంత మహోన్నతమైనటువంటి వాడు కాడా?
నక్షత్రముల ఔన్నత్యమును చూడుము, అవి ఎంత పైగానున్నవి నున్నవి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నక్షత్రముల ఔన్నత్వము చూడండి, ఎంత పైగా ఎంత ఉన్నతం ఆ నక్షత్రములు పోలిన వారిగా నిన్ను చూస్తున్నాడు. ఎంత పైగా ఉన్నాయి చూడండి, ఎంత ఉన్నతంగా ఉన్నాయి చూడండి. ఆ నక్షత్రముల వలె మీరు ఆకాశ మండలంలో మీరు కనబడతారని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే కీర్తనల గ్రంథంలో కూడా చూస్తే నలభై ఏడు రెండు, యెహోవా మహ మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడంట.
యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, మహారాజై ఉన్నాడు.
ఈ సర్వభూమికి, భూమండలం అంతటికి కూడా మహారాజు అయినటువంటి మహోన్నతుడు, మా సర్వాధికారి అయిన దేవుడు, సర్వోన్నతుడు. ఆయన తప్ప ఎవరు? నువ్వు నమ్ముకొన తగినవాడు, ఎంతైనా కోర తగినవాడు ఆయన. ఆయన నీతిమంతుడైన, ఆయన నీతి రాజ్యములు శాశ్వతమైన రాజ్యములు, ఆయన నిర్దోషమైన నమ్ముకున్నటువంటి దేవాది దేవుడు అయినాడు. నిర్దోషమైనటువంటి వాడు, నిర్దోషం, ఆయనలో ఏ విధమైనటువంటి కల్మషము లేనటువంటి గొప్ప మహానీయుడు, మహాగణుడు, మహా సర్వములు కలిగినటువంటి దేవుడు ఆయన. మీరు ఆయనను ప్రకటిస్తున్న మీరందరూ కూడా, ఆయన ఆరాధిస్తున్న మీరందరూ ఆకాశములో ఎంత ఉన్నతమైన నక్షత్రములు ఉన్నాయో అన్నంత ఉత్తముగా మీరున్నారని దేవుడు మనకి తెలియపరుస్తున్న కీర్తనలు తొంభై తొమ్మిది రెండవ వచనంలో చూస్తే, సియోనులో
సీయోనులో యెహోవా మహోన్నతుడు, జనములన్నిటిపైన ఆయన హెచ్చియున్నాడు.
యెహోవా ఉమ్, ఉమ్. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
సియోనులోనంట యెహోవా మహోన్నతుడు, జనములన్నిటిపైన ఆయన నిలిచి ఉన్నాడంట. ఆ జనములన్నిటి మీద ఆయన నిలిచి ఉన్నటువంటి దేవాది దేవుడు. అలాగే ఇంకొక వచనము ఆ కీర్తనలు చూద్దాం. కీర్తనలు నూట పదమూడు నాలుగు, యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నది.
మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలంలో వ్యాపించి ఉన్నది.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అన్ని జనముల ఎదుట మహిమ, ఆ మహోన్నతమైనటువంటి దేవాది దేవుని మహిమ ఎక్కడ ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నదంట. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆకాశ విశాలమైనటువంటి ఆ మహోన్నతుని మహిమ ఏంటి ఆకాశమందు వ్యాపించి ఉన్నదని దేవుడు సెలవిస్తున్నట్టుగా మనం చూస్తాం. యెషయా గ్రంథము యాభై ఏడు పదిహేనులో మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన దేవుడు ఇలాగో సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, ఆయనను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయును, నలిగిన వారిని ప్రాణమును ఉజ్జీవింపజేయును,
ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, వినయము గల వారి యొద్దను దీనమనసు గల వారి యొద్దను
వినయము కలిగిన వారిని దీన మనసు కలిగిన వారి యొద్దను నివసించుచున్నాను.
నివసించుచున్నాను.
ఆమేన్, హల్లెలూయా,
హల్లెలూయా.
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 ఆయన మహాఘనుడు, మహోన్నతుడు, సర్వాధికారి, నిత్య నివాసి, నిత్య నివాసి. ఆయనకు సర్వాధికారములు కలిగినటువంటి వాడు. ఆయనకు పైగా కానీ, ఆయనకు ముందుగా కానీ, ఆయన తర్వాత కానీ ఎవరు లేని మహోన్నతుడు. నువ్వు నమ్ముకోదగినటువంటి దేవుడు, నమ్మకమైన దేవుడు, యథార్థమైన దేవుడు, పరిశుద్ధమైనటువంటి దేవుడు, ఒక మచ్చ కుళ్ళు డా డాగు ఏది లేనటువంటి సర్వాధికారములు కలిగినటువంటి ఆ మహాని నువ్వు ఆరాధిస్తున్నావు. ఆయన మహాగణుడును, మహాగణుడును, చదవండి అక్కడ, మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును అంట.
మహోన్నతుడును పరిశుద్ధుడును.
ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు పిలువ తగినటువంటి ఆయన గొప్పవాడండి. ఆయన పరిశుద్ధుడు అని తగ్గతావా? నువ్వైతే నువ్వు తగ్గవాడువా? పరిశుద్ధుడు అని నువ్వు అనిపించుకోగలుగుతావా? ఆ పరిశు ఆయన ఎవరండి బాబా? ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు అన్న తగ్గనట్టుగా నువ్వు జీవించగలుగుతావా? కానీ నీ దేవుడు ఈ లోకంలోకి వచ్చి ఆయన జీవించి చూపించాడు. మానవదారిగా, శరీరధారిగా ఈ లోకానికి వచ్చి జీవించి ఒక మానవుడు ఎలాగైనా ఆ యొక్క మహోన్నతిని ఒక ఆ యొక్క సువార్తను ప్రకటిస్తూ జీవించగల, ఈ లోకాన్ని జయించి బ్రతకగల ఆ సామర్థ్యం ఈ మానవుడికి ఉన్నది. కానీ వీరు సమస్తమును విడిచిపెట్టి నన్ను వెంబడించాలి. అప్పుడే ఈ లోకాన్ని వీరు జయించగలుగుతారు. వీళ్ళలో ధనాశ ఉండొద్దు, లోకాశ ఉండొద్దు, నేత్రాశ ఉండొద్దు. అలాంటి లేకుండా అన్ని సమస్తమును పెంటగా ఎంచుకుంటేనే నా దగ్గరకు వచ్చి ఈ లోకాన్ని మీరు జయించగలుగుతారని ఆయన సెలవిస్తున్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన పరిశుద్ధుడు, నిత్య నివాసి, నిత్య నివాసి అయిన దేవుడు.
హల్లెలూయా.
మరణం లేదండి ఇంకా ఆయన. ఆయన ఆరాధించే వారికి నిత్య జీవం ఉన్నది, మరణం లేదు. ఆయన సాటున మనం ఉంటాం. నిజంగా మీరు ఆరాధిస్తుంటే, నిజంగా దేవుడు ప్రభు నమ్ముతుంటే, నిజం ఆయన నమ్మి బాప్తీసం తీసుకుని ఆయన రక్షణ మార్గంలో ఆయన రెక్కల కింద మీరుంటే ఆయన నిత్య నివాస అయిన దేవుడు అయినాడు. మీరు కూడా నిత్య నివాస అయిన దేవుణ్ణి, దేవుని యొక్క ఆయన యొక్క రెక్కల కింద మీరు ఎప్పుడు నిత్యం ఉంటారని దేవుడు సెలవిస్తున్నాడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతైనా కోరదగిన వాడండి, ఎంతైనా నమ్మదగిన వాడండి ఆయన. మీరు ఎంతైనా నమ్మండి, మోసం మాత్రము చేయనటువంటి దేవుడు అండి. ఆయన మానవుడు కాదండి మోసం చేయడానికి, మానవుడు కాదు, ఆయన దేవుడు, ఆయన దేవుడు. అందుకని నమ్మకండి లోకాన్ని, లోకాన్ని వైపు చూడకండి, లోకం వైపు చూడకండి. ఒక్కసారి నమ్మి మీరు ఆయన వైపు తిరిగిన తర్వాత మళ్ళా వెనుక తిరగవద్దని, ఆ వెనక తట్టు తిరగవద్దని ఆ దేవుడు సెలవిస్తున్నట్టుగా ప్రతి ఒక్కరము కూడా, ప్రతి ఒక్కరము కూడా సెలవిస్తున్నాడు దేవుడు. ఆ. నిత్య నివాసి అయిన ఉన్నవాడైన నేను మహోన్నతమైన పరిశుద్ధ ఆలయములో నివసించు వాడను, ఆయనను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయడం.
వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును
వినయముతో ఎవరైతే ఆరాధిస్తున్నారో, వినయ భావంతో ఎవరైతే ఉంటారో ఆయా వారందరినీ దేవుడు ఏం చేస్తాడంట? ఉజ్జీవింపజేస్తాడంట. ఉజ్జీవింపతో ఉజ్జీవింపజేసి వారిని ఏం చేస్తాడు? ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి ప్రాణమును ను ఉజ్జీవింప చేయుటకును వినయము గల వారి యొద్దను, దీనము గల వారి యొద్దను నివసించుచున్నాను.
నలిగిన ఉజ్జీవింప చేయుటకును వినయము గల వారి వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను.
అవునా? ఎవరి దగ్గర అంటండి? ఈ దీన మనసు వినయము గల వారి దగ్గర ఆయన నివసిస్తాడంటండి. ఆయన ఉంటాడంట. నీతిమంతుల దగ్గర ఉంటాడు, యథార్థవంతుల వారి దగ్గర ఉంటాడు, వినయముతో ఉన్న వారి దగ్గర ఉంటాడు. అందుకని వినయము ఆయన పరిశుద్ధాత్మ కదా, సున్నితమైనది కదా, ఆయన ప్రభావం కలిగినది కదా. అందుకని మనము ఆయన ఆరాధించి ఎంత వినయము విజేత కలిగి మనం ఉంటాము. కానీ మనం బోధిస్తాం, చెప్తూ ఉంటాం, వింటూ ఉంటాం, కానీ పాటించాలంటేనే చాలా కష్టంగా ఉంటుంది. బోధించడం సులువే, పాటించడమే కష్టమైనది. ఆయన మార్గంలో నడవటమే కష్టమైనది. అదే వీరికి మార్గం. ఆ మార్గంలో ప్రవేశించేవారు విశాలమైనటువంటి ఆయన రాజ్యములో ప్రవేశిస్తారు, ఆయన రాజ్యంలో ఉంటారు, నిత్య నివాసైన దేవుని సన్నిధిలో ఉంటారు. అందుకనే దేవుడు సెలవిస్తున్నాడు, ఆకాశమా ఆకాశమా ఇటు చూడుము, చెవియొగ్గుము, ఆకాశమా చెవియొగ్గుము, వినుము నా మాటలు, నువ్వు జాగ్రత్తగా వినుము, వినండి, జాగ్రత్తగా వినండి. అందుకనే దేవుడు సెలవిస్తున్నాడు, అపహాసకులు కూర్చుండే చోటన మనము కూర్చుండకూడదు ఎన్నటికీ కూడా. అక్కడ చూడండి, ఎవరైతే సహోదరి సహోదర భావం మనం కలిగి ఏకాత్మ ఏక హృదయముతో ఆరాధిస్తూ ఘనపరుస్తుంటామో ఆయన మన మధ్యలో ఆయన ఐక్యత కలగజేసి మహాశక్తిగా నిలబెడతాడట. అది దేనికి భయపడదట ఆ మహాశక్తి మనల్ని ఉన్నప్పుడు. అందుకనే సింహంలో బోనులో వేస్తున్నా కూడా, ఇదిగో నేను నిలబెట్టినటువంటి పాతిమకు నువ్వు మొక్కకపోతే నిన్ను తీసుకెళ్ళి ఎక్కడేస్తానన్నాడు? సింహాల గుహములో వేస్తానన్నాడు. అవునా కదా? వేస్తానంటే ఏం చేస్తున్నాడు దానియేలు? సింహాల బోలు వేసినా ఎక్కడేసినా ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన మహోన్నతుడు, ఎంతైనా నమ్మదగిన వాడు, ఆయనే నా దేవుడని, ఆయన నా సింహాల బోనులని ఎక్కడేసినా కానీ నేను మాత్రం ప్రార్థించడం మానను అని ఆయన ఏం చేస్తున్నాడు? యెరూషలేము తట్టు ఒక్కొక్క ఒక గృహంలోకి ఒక మేడగదిలో పైకెళ్ళి కిటికీ దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద ఉండి తూర్పు వైపు చూస్తూ యెరూషలేము వైపు చూస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. కొంతమంది మతోన్మాద సాహులు, దుష్టులు, దుర్మార్గులు, వ్యతిరేకులు మనకుంటారండి. శత్రువులు మన చుట్టూ శత్రువులే, మనల్ని పాడు చేయాలని, పాడేయాలని, మోసం చేయాలని మనకు శత్రువులు ఉంటారు. ఆ శత్రువులు ఏం చేస్తారు? పట్టుకుని, ఏ రో రాజా, నువ్వు చేసినట్టు రాజాజ్ఞను తిరస్కరిస్తున్నాడు ఈ దానియేలు. ఓ దానియేలు, ఈ పని చేసితివా? అవును, నా దేవుడు నిత్య నివాసి, నమ్మదగినవాడు, కోరదగినటువంటి స్తుతుల మీద దుర్గములు కట్టించేవాడు దేవుడు. నా దేవుడు కోరదగిన నమ్మదగినవాడు కనుక నేను ఆయన తప్ప వేరే నేను ఆరాధించే అవసరం నాకు లేదు అన్నప్పుడు రాజుకి ఆ రాజుకి సమ్మతించాడు. ఆయన ఏడ్చాడు, బాధపడ్డాడు రాజు. ఎందుకంటే ఈ దానియేలు ఎందు దేవదూతల ఆత్మ కలిగినటువంటి వాడు, ఆయన ప్రవచనలు చెప్పేవాడు, జరగబోయేది చెప్పేవాడు. ఆయన ఆయన ప్రవక్త, ఆయన దర్శనములు, ఆయన చెప్పిన ప్రతి మాట దేవుడు మాట్లాడుతూ ఆయన చెప్తుంటే జరుగు తీరేటువంటి మాట. ఆ రాజు నమ్మాడు. అప్పుడు అంటున్నాడు, ఈయన తీసుకెళ్ళి ఆయన తీసుకెళ్ళి ఆ గృహంలో వేస్తే, ఆ సింహాల బోనులో వేస్తే ఆయన నిద్ర పడతలేదంట రాజుకి. దానియేలు సింహ గృహంలో వేస్తుంటే రాజుకు నిద్ర పడతలేదు. నిద్ర పట్టగా తిరుగుతూ అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ పోయి అది తెల్లవారుజామున పెందల కాడ వెళ్ళిపోయి అంటున్నాడు, ఓ దానియేలు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, నువ్వు ప్రార్థిస్తున్న దేవుడు నిన్ను కాపాడునా అంటున్నాడు. ఓ ప్రభువా, అవునయ్యా, నన్ను కాపాడాడు, నేను బాగున్నాను, నేను బాగానే ఉన్నాను, నా దేవుడు నా ప్రార్థన ఆలకించాడు అని చెప్పినప్పుడు ఆయన హృదయం నిమ్మలమైంది. ఒక రాజు, ఒక అన్యుడు, ఒక దానియేలు వల్ల ఆ యొక్క రాజు పరిపాలిస్తున్న రాజ ఆ యొక్క సంస్థానములన్నీ కూడా క్రీస్తు రాజ్యంగా మార్చబడటం చూస్తున్నాం. ఈరోజు మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు, ఏర్పాటులో ఉన్నాం. కానీ మనం ఏం చేస్తామంటే అది చేస్తాడా చేయడా, ఆయన చేస్తాడేమోలే చెయ్యడేమోలే అనేటువంటి ఒక ఆలోచనలు మనం కలిగి మనం ఏం చేస్తున్నామంటే దేవునికి మనము లోబడిపోతాం, లో లోకానికి లోబడిపోతున్నాం. దేవునికి గట్టి విశ్వాసమైన పట్టుదల కలిగి ఉండలేకపోతున్నాము. కనుకనే మనము ఒక్కొక్కసారి కొన్ని విషయాల్లో మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరక, అనుకున్న పనులు కాక దేవుడు నాకేం చేశాడనేటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోతాం. అందుకని మనం జాగ్రత్తగా ఆయన మాటలు వినడానికి ప్రయత్నం చేయాలి, వినాలి, దాని పట్ల నిలవాలి. దేవుడు ఏమంటున్నాడు? అదే మనం ఆ ద్వితీయోపదేశ కాండములు ఇరవై ముప్పై రెండవ అధ్యాయం రెండవ వచనం, నా ఉపదేశము వానవలే కురియును.
నా వాక్యము మంచు
ఆ యొక్క నేను వాక్యము బోధిస్తున్నప్పుడు అవి నీకు దేవుని యొక్క వాక్యము నీ మీద నేను ఇక్కడ ప్రకటిస్తున్నప్పుడు, నువ్వు అక్కడ కూర్చుని ఆలకిస్తున్నప్పుడు ఆ వాక్యం నీ మీద వాన వలె కురుస్తుందంట, అది మంచు వలె ఆవరిస్తుందంట నీ మీద. అది ఆవరిస్తున్నప్పుడు నువ్వేమవుతున్నావు అంటే వింతగా మారిపోతున్నావు. నువ్వు పచ్చదనంలోకి నువ్వు ఫలిస్తున్నావు, ఫలిస్తున్నావు. నువ్వు జాగ్రత్తగా ఆయన మా అందుకే ఆకాశమా నా మాటలు నువ్వు జాగ్రత్తగా విను, ఓ జనములారా వినండి, నా ఇజ్రాయేల్ ప్రజలు నిన్ను ఏర్పాటు చేసుకుంటున్నాను, లెక్కలు లెక్కలు చేస్తున్నాను, నా మాటలు వినండి, ఆకాశం వైపు చూడండి. ఇక్కడ చూస్తే నా ఉపదేశము వానవలే కురిచి కురియును, నా వాక్యము మంచు వలె లేత గడ్డి మీద పడు చినుకుల వలెను పచ్చిక మీద కురియు వర్షము వలె నుండెను.
వలెను లేత గడ్డి మీద చినుకుల వలెను పచ్చిక మీద కురియు వర్షము వలెను ఉండెను.
నేను యెహోవా నామమును ప్రకటించెదను, మన దేవుని మహత్యమును కొనియాడెదను.
ప్రకటించెదను, మన దేవుని మహాత్మ్యమును కొనియాడెదను.
అదండి మౌనం, అదండి దానియేలు దర్శనం.
ఎవరిమైనా సరే ఆ మహోన్నతుని, ఆ గొప్ప దేవుణ్ణి మనం ఎన్నడూ విడివిడిచే వారికి ఉండకూడదు. ఆయనను మనము గట్టిగా పట్టుకోవాలి. ఆయనలో మనం ఉండాలి. మనలో ఆయన ఉంటే గొప్పగా బహుగా ఫలిస్తామని దేవుడు. అందుకే నేను ద్రాక్షవల్లిని, ఎవరైతే నాతో పాటు అంటు కట్టుబడి ఉంటారో వారు తీగల వలె ఫలిస్తారు. ఫలించేవారు. మనం ఫలించాలి, అభివృద్ధి చెందాలి. దినదినము ఆయనలో మనము నాటబడి ఉండాలి, నాటబడి ఉండాలి. అలాగన్నప్పుడే మన యొక్క ఆత్మీయ జీవితము వర్ధిల్లటమే కాదు, ఆర్థిక పరిస్థితుల్లోనే కాదు, అనేక రీతిలుగా ఆయన దీవించి మనల్ని ఆశీర్వదిస్తూ ఆయన యొక్క చాటును నివసిస్తూ అలాంటి దీన మనసు కలిగినటువంటి వారిని, ఎలాంటి వారినంట, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసిస్తాడంట. ఆయన ఆయన నివసిస్తాడంటండి. దీనుల దగ్గర, వినయ మనసు గల వారి దగ్గర ఆయన నివాసం చేస్తాడంట. దేవుడే నీ దగ్గర నివాసం చేస్తాడంట. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన దీన మనసులో వినయము గల వారి దగ్గర ఆయన నివాసం చేయటం అంటే ఎవరైతే దీన మనసు వినయ మనసు కలిగి ఉన్నటువంటి వారు ఉంటారో వారి దగ్గర దేవాది దేవుడు నివాసం చేస్తాడంట. నివాసం చేస్తాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మన దగ్గర నివాసం చేస్తాడట. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ వాక్యము మన వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ప్రభా, ఈ వాక్యము విన్న వారి ప్రతి ఒక్క హృదయంలో ప్రతి ఒక్కరు ఒక్కరి మీద వర్ధిల్లింప చేస్తూ దీవెనకరంగా, ఆశీర్వాదంగా, మహిమకరంగా ఉంచమని, దీన మనసు దీన మనసు కలిగినటువంటి వారి దగ్గర ఆ వినయ భావం కలిగి ఉంటారు. నిత్య నివాసమైన దేవాది దేవ, నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.